ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన భూభారతి చట్టంపై అవగాహన సదస్సులలో అధికార పార్టీ నాయకులను వేదికపైకి పిలవడం ఎంతవరకు సమంజసం? నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వ్యవహరించడం తగదు అంటూ భారతీయ జనతా పార్టీ నాయకులు గుర్రాల రాంభూపాల్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో నిర్వహించిన భూభారతి పోర్టల్పై అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి వేదికపైకి ఎలాంటి పదవులలో లేని వారిని ఆహ్వానించడం సరికాదని కొద్దిసేపు బీజేపీ నాయకులు అధికారులను నిలదీశారు. ప్రస్తుతం పదవిలో ఉన్న పీఏసీఎస్ వైస్ చైర్మన్ శ్యామ్తో పాటు డైరెక్టర్ కృష్ణగౌడ్ వేదికపైకి ఆహ్వానించకుండా అధికారులు వివక్ష ప్రదర్శించారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మొగిలి దుర్గప్రసాద్, బండెల రామచంద్రారెడ్డి, శేఖర్ రెడ్డి, గంగాధర్ చారి, సురేంద్ర గౌడ్ తదితరులు ఉన్నారు.
వాళ్ళ చేసే ఇంప్రూవ్మెంట్ కరెక్ట్ ఉంది. అధికారులు ప్రతి ఒక్క అధికారులు ఏం చేస్తారు? అధికార పార్టీ వాళ్ళకి మాట్లాడుకుంటూ కూర్చొని, ఆఫీసులో కూర్చొని అధికార పార్టీతో మాట్లాడితే ఎక్కడ వచ్చిన రైతు గంటలు గంటలు పడుతుంది. ఏడుకున్నా అదే ఆయన అటు తీసుకురాపో, ఇటు తీసుకురాపో, ఆయన అన్ని అధికారులు ఉన్నారు. లేదా మధ్య మధ్యన వీళ్ళ పేర్లు ఇస్తారు. ఈయన ఈయన అంటారు. వాళ్ళకి ఏమైంది? ఆ సార్ మీద ఎత్తిండు, ఆ పటేల్ పట్టుకొని రాబోడు, ఈ సార్ మీద ఎత్తిండు, ఆయన పట్టుకొని రాబోడు. ఈ వ్యవస్థని ఫస్ట్ మీరు నిర్మించుకోండి సార్. దయచేసి నేను ఈ కల్వకుర్తి గురించి చెప్తలేను, మన ఓన్లీ మన టౌన్ గురించి చెప్తలేను. దయచేసి ఏంటంటే అధికార యంత్రాంగం అనేది ఇంతవరకు పూర్తిగా విఫలమైంది పోయిన గవర్నమెంట్లో. కాబట్టి భూభారతి అనేది పల్లెటూళ్ళకు పోవాలని చెప్పి మన గవర్నమెంట్ సూచన చేసింది. చాలా మంచి ప్రోగ్రామ్ అది, దాన్ని మేము స్వాగతిస్తాం. కానీ మళ్ళీ మీరు అదే వ్యవస్థని మళ్ళా అంటే మీరు ఆల్రెడీ ఆ వ్యవస్థలో ఉన్నారు కాబట్టి అదే వ్యవస్థ కొనసాగిస్తుంది. దయచేసి మీరు ఈ విషయం కొంచెం ప్రత్యేకంగా రైతులకు ఇంపార్టెంట్. ఇంకొకటి, మీరు పల్లెటూళ్ళకు పోయినప్పుడు ఆ పక్క లీడర్లో, ఆ ఏరియా కార్పొరేటర్లో, ఆ వార్డు మెంబర్ తోలుకోపోవద్దు. తోలుకో అందరూ ఆటోమేటిక్ భయపడతారు, చెప్పడానికి ధైర్యం చాలదు. ఫస్ట్ మీరు మీరు డైరెక్ట్ మీరు మీ హవాల్దారు, మీ విఆర్ఓ, మీ యంత్రాంగం వెళ్ళండి. మీకంటే ముందే వాళ్ళే జమ అవుతారు, ఆడ మీ పక్కన వాళ్ళే కూర్చుంటారు. అక్కడ కూడా వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు సాధారణ రైతు? చెప్పండి. అంటే వీళ్ళ మనకు చెప్పాల్సింది ఆ ఎంఆర్ఓ గారా లేకపోతే ఆ లోకల్ లీడర్లా? ఏ ఏ ఆఫీస్ మీద చేసిన వ్యవస్థ ఉంది?
మీరు
దారుణంగా పోలీసు వ్యవస్థ కానీ, ఆ ఆర్డీఓ వ్యవస్థ కానీ, ప్లస్ మన కమిషన్ వ్యవస్థ కానీ ఇంత దారుణంగా ఉంది.
ఒకటే నేనేం చెప్తానంటే
ఇది కొంచెం మారాలి సార్, కొంచెం యంత్రాంగం మాత్రం.
ఒకటి ఒకటే
గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ అవకాశం మంచి చేస్తున్నారు, యంత్రాంగం కూడా కొంచెం సహకరించాలి.
ఎప్పుడైనా ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు రూరల్ ఆర్ఐ.